నమస్తే అమ్మా.
నమస్తే ఆంటీ.
బాగున్నావా?
బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? Thank you for coming.
బాగున్నాను. నమస్తే అండి, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రండి, అమ్మాయి గురించి చాలా చాలా చెప్పాలి, అవన్నీ మాట్లాడుకుంటూ మనం అలాగే వీళ్ళ స్టోర్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం. హారికారెడ్డి డిజైనర్ స్టూడియో బండ్లగూడ జాగీర్కి వచ్చానండి, సన్ సిటీ. ఇక్కడ దగ్గరలో మన సబ్స్క్రైబర్లు చాలామంది ఉన్నారు. వీరికి ఉపయోగపడేలాగా ఒక మంచి డిజైనర్ స్టూడియోని పరిచయం చేయబోతున్నా. అలాంటి ఇలాంటి స్టూడియో కాదండి, చాలా స్పెషల్స్ ఉన్నాయి. మామూలుగా శారీ బిజినెస్, తర్వాత బొటిక్ పెట్టడం అవన్నీ వేరు. అందులో తను చక్కగా చదువుకుని ఫ్యాషన్ డిజైనింగ్ చేసి ఇందులోకి రావటం వేరు. ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. హారికారెడ్డి డిజైనర్ స్టూడియో నిజంగా లోపలికి రాగానే చాలా పాజిటివ్గా ఉందండి. నాకు ఎంత హాయిగా అనిపించిందో, ఓపిగ్గా ఒక్కొక్క చీర చూడాలనిపించింది. మీరు పర్చేస్కి వచ్చినా మీకు కూడా అలానే అనిపిస్తుంది. అంత బాగుంది. బాగుంది రాంబలు.
Thank you aunty. మీరు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. వెరీ హ్యాపీ నిజంగా.
ఇప్పుడు ఏంటి ఫ్యాషన్ డిజైనింగ్ నువ్వు చేసావు మొత్తం అంతా?
అవునా ఆంటీ. 3 ఇయర్స్ గ్రాడ్యుయేషన్ చేశాను ఫ్యాషన్ డిజైనింగ్‌లో. తర్వాత 6 ఇయర్స్ వర్క్ చేశాను. డిజైనర్ అండ్ అసిస్టెంట్ డిజైనర్‌గా. నేమ్ చెప్పను గానీ కొన్ని పెద్ద డిజైనర్ లేబుల్స్‌కి వర్క్ చేసి, అక్కడ మనం కస్టమర్స్ కోసం ఎలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, వాటిని మనం సరి చేసుకుంటూ ఇంకా బెటర్ క్వాలిటీ ఇద్దాము అని చెప్పి మనం సన్ సిటీలో స్టార్ట్ చేసాం.
అందుకే చెప్పారు కదండి హారికారెడ్డి డిజైనర్ స్టూడియో స్పెషల్ అని. మామూలుగా ఏదోలా కాదు, తను ఫ్యాషన్ డిజైనింగ్లో గ్రాడ్యుయేషన్ చేసి వేరే చోట 6 ఇయర్స్ పెద్ద పెద్ద కంపెనీస్లో వర్క్ చేసి ఇది తను ఓన్గా డిజైన్ చేసుకున్న స్టోర్ అండి. ఇక్కడ ఏంటో స్పెషల్ తెలుసా? బ్లౌజ్ డిజైనింగ్ నుంచి వెస్ట్రన్ వేర్, ఆ తర్వాత డ్రెస్ మీ ఇష్టం, మీ చాయిస్కి తగ్గినట్టుగా తను డిజైన్ చేసేస్తుంది. నేను ఇటువంటి ప్లేసెస్ని ఎక్కువగా ఎంకరేజ్ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మనకిప్పుడు అబ్రాడ్లో చాలామంది, అంటే విదేశాలలో చాలామంది పిల్లలు ఉన్నారు. అలా అంటే మళ్ళీ మీకు కోపం వస్తుంది. ఇక్కడ కూడా ఎవరికైనా సరే టైలరింగ్ అనేది పెద్ద సమస్య కింద ఉంటుంది. చీర అంటే ఎక్కడ కావాలంటే అక్కడ కొనేసుకుంటామమ్మా, అది మళ్ళీ మనం స్టిచ్ చేయించాలంటే చాలా కష్టం.
అవును. అవును. అవును ఆంటీ.
సో ఈ డిజైనర్ స్టూడియో మాత్రం పూర్తిగా ప్రత్యేకం అండి. ఇక్కడ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, ఆ అమ్మాయికి చెప్పండి, లేదా తనకి వదిలేస్తే తనకి మంచి నచ్చినట్టు మంచి డిజైన్ చేసేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరి దగ్గర లేని డిజైన్ మీ దగ్గర ఉంటుందండి, అంత బాగా చేస్తుంది.
<chuckles> మన కాన్సెప్ట్ కూడా అదే ఆంటీ. 10 మందిలో గుంపులో కలిసిపోవడం కాదు. 10 మందిలో నుంచున్నా మనం యూనిక్‌గా కనిపించాలన్న కాన్సెప్ట్‌తో స్టార్ట్ చేశామనమాట.
అచ్చా,
అండ్ ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. మనం ఏ డిజైనర్ పీసెస్‌ని కాపీ చేయం. కాకపోతే కస్టమర్‌కి తగ్గట్టు వాళ్ళ ఇన్‌స్పిరేషన్, వాళ్ళ ఐడియాస్‌ని తీసుకొని ప్రతి ఒక్క కస్టమర్ ఇండివిడ్యువల్‌కి తగ్గట్టుగా మనం డిజైన్ చేసి అన్నీ డెలివర్ చేస్తాము.
ఓకే.
ప్రింటింగ్ అయినా గానీ, డైయింగ్ నుంచి స్టిచ్చింగ్, మగ్గం, ఎంబ్రాయిడరీస్ అన్నీ మన దగ్గర పాసిబుల్ ఉంటుంది.
కొంచెం కొత్తదనంగా కావాలి మాకు. ఇప్పుడు మన గృహప్రవేశాలైనా, లేకపోతే ధోతి ఫంక్షన్స్ అయినా, శారీ కట్టే ఫంక్షన్స్ అయినా, వాళ్ళ నలుగురు కూడా అంటే పిల్లలు, ఫాదర్, మదర్ అందరూ కూడా ఒక రకమైన డిజైనింగ్గా వేసుకుంటున్నారు.
అవును. అవును.
అటువంటి వారి బాగా ఉపయోగపడుతుంది కదా.
కాన్సెప్ట్ డిజైనింగ్ కూడా అన్నీ చేస్తాం. బ్రైడల్ వేర్ మనకి బాగా క్లిక్ అవుతుంది ఆంటీ ఇప్పుడు.
ఓకే.
ఇక్కడ ఏరియాలో రిసీవింగ్ గానీ అదంతా మన పట్టు సారీస్ మీకు కలెక్షన్ చూపిస్తాను. I'm excited మీకు చూపించడానికి. పట్టు సారీస్ అయితే మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రైజింగ్‌కి తగ్గ క్వాలిటీ ఉందని. మనం ఎవ్వరితో కంపేర్ చేసుకోము ఆంటీ. మా బిజినెస్ ఇవాళ ఉన్నట్టుగా దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం గురించే మేము ఆలోచిస్తాం. రేపు మాతో మేము కంపీట్ అయ్యి రేపు దానికన్నా బెస్ట్ ఇవ్వడం కోసం అంతే. మేము మార్కెట్‌లో ఎవ్వరితో కంపేర్ చేసుకోము.
అర్థమైపోయింది.
ఎవరికి మేము కాంపిటీషన్ కాదు. మాకు ఎవరు కాంపిటీషన్ వద్దు. మా బిజినెస్ ఏంటి, మా కస్టమర్స్ ఏంటి, వాళ్ళు 100% సాటిస్ఫై అయితే we are successful అని బిలీవ్ చేస్తాను.
అంటే ఏం చెయ్యాలనుకుంటుందో కరెక్ట్గా ఆలోచిస్తూ చేస్తుందండి ఈ అమ్మాయి. అంచేత ఖచ్చితంగా అన్నీ బాగుంటాయి. మనం కలెక్షన్ చూద్దాం రండి.
రండి ఆంటీ.
ఇప్పుడు ఈ ర్యాక్ అంతా పట్టు చీరలమ్మ.
ఇవి అన్నీ bridal exclusive designer saris aunty.
wow.
Pure handlooms. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మన దగ్గర ఏ డిజైన్ రిపీట్ అవ్వదు. ఏ కలర్ కాంబినేషన్ రిపీట్ అవ్వదు. అన్నీ ఎక్స్‌క్లూజివ్‌గా ఇప్పుడు ఎవ్రీథింగ్ ఇన్నోవేటివ్‌గా కావాలనుకున్న బ్రైడ్స్‌కి పర్ఫెక్ట్ చాయిస్ ఉంటుంది.
మనం ఒక 2 శారీస్, ఒక 2 శారీస్ మనం చూద్దామమ్మా.
డెఫినెట్‌గా ఆంటీ. డెఫినెట్‌గా.
ఒకసారి తీయండి.
వాహ్, రెడ్ కలర్ ఎంత బాగుంది, పెళ్లి కూతురు చీర
మంచి టిష్యూ మిక్స్ అయ్యి రెడ్డిష్ ఆరెంజ్లో మంచి రెడ్ బార్డర్తో వస్తుంది.
చాలా బాగుంది.
ఇది సింపుల్గా మనం ఎవరన్నా పెళ్ళికి వెళ్ళాలనుకున్న మదర్స్ వాళ్ళ పక్కన ఉండే వాళ్ళు కట్టుకోవటానికి.
అసలు పూర్తిగా కొత్త డిజైన్ అమ్మా, ఎంత బాగుందో శారీ సెల్ఫ్లో.
అవును.
అంటే ఎంత నుంచి ఉండొచ్చు పట్టు చీరలు?
అవును. మన దగ్గర స్టార్టింగ్ ఈ bridal exclusive collection after discounts 25 నుంచి మాక్సిమం మన దగ్గర ఉంది 32,000 aunty after discounts.
32,000
మీ ఛానల్ సబ్స్క్రైబర్స్కి 25% వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం మనం పట్టు చీరల మీద.
పట్టు చీరల మీద. పట్టు చీరల మీద న్యూగా లాంచింగ్ అయిన ఈ స్టోర్ నుంచి మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉందండి.
అవును.
చక్కగా యూజ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది, చీర అసలు ఎంత బాగుందో, నాకు చీర మీద వెళ్ళిపోతుంది, మాటలు రావట్లేదు. మీరు ఇక్కడే బ్లౌజ్ డిజైన్ చేయించుకోవచ్చు. పెళ్లి కూతురా, పెళ్లి కూతురు అమ్మకు కావాలా, లేకపోతే పెళ్లి కూతురు అత్తగారికి కావాలా, ఎవరికి కావాలన్నా కూడా మీరు అన్నీ రెడీ చేసుకుని చక్కగా కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు.
అవును. అవును. మనం ఇప్పుడు ఈ సారీ ఉంటే ఆంటీ దీనిలో ఉన్న మోటివ్స్‌ని మనం బ్లౌజ్‌లో డిజైన్ చేస్తాం. దీని నుంచి మనం నెక్ లైన్‌ని డెవలప్ చేసుకుంటాం. అలా ఈ సారీ చూడగానే ఈ బ్లౌజ్ దానికోసమే చేసినట్టుగా అనిపించేలాగా ఆ కాన్సెప్ట్‌ని మనం డెవలప్ చేస్తామన్నమాట.
అచ్చా, చాలా బాగుందండి ఐడియా.
యాహ్!
అయితే పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది కదమ్మా.
చాలా బాగా ఆంటీ.
ఈ ర్యాక్లో రెండు అలా ఒకటొకటి తీయమ్మ చూద్దాం.
ఓకే ఆంటీ. ఇవి చూడగానే మనకి ఓల్డ్ స్టైల్ మన అమ్మలు, అమ్మమ్మలు వాళ్ళు కట్టుకున్న డిజైన్స్ వస్తాయి ఆంటీ సారీస్.
అవును, చాలా బాగుంది సారీ, క్వాలిటీ కూడా చాలా బాగుందమ్మా.
అండ్ క్వాలిటీ కూడా.
ప్యూర్ పట్టు అండి, చాలా బాగుంది క్వాలిటీ.
యాహ్! అందులోనే ఇంకా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
బా, అది కూడా చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 19,000 చేంజ్‌లో వస్తున్నాయి ఆంటీ.
ఓకే
ఎంఆర్‌పీ వచ్చి 25+ ఉంది. నేను చెప్పినట్టుగా 25% డిస్కౌంట్ తీస్తే 19,000 అలా వస్తుంది.
ఓకే, అలా వస్తుంది.
యాహ్!
ఇక్కడే మీరు బ్లౌజ్ కూడా ఈ డిజైనే చక్కగా చేయించుకొని తెప్పించుకోవచ్చు.
చక్కగా డీటెయిల్డ్‌గా వస్తది ఆంటీ ఫినిషింగ్ కూడా.
ఇది తీయమ్మ, ఇందాక నుంచి ఆ చీర మీదే ఉంది నా దృష్టి అంతా.
<chuckles> ఇది మీ స్పెసిఫిక్‌గా మీకు నచ్చే టైప్ లాంటి సారీ అంటే ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మీద.
ఇంకో విషయం తెలుసా అండి, ఈ అమ్మాయి మన సబ్స్క్రైబరు, నేనంటే చాలా ఇష్టం అంట.
చాలా. <chuckles> ఇది పెటిట్ పాయింట్ బార్డర్ అంటారు కదా!
ఇది చాలా బాగుందమ్మా.
ఆ ఫినిషింగ్‌లో బట్ బడ్జెట్ ఫ్రెండ్లీగా మనం మెషిన్‌తో చేయించిన బార్డర్ అన్నమాట.
అచ్చా, ఈ బార్డర్లో మీరు చేయించారు, ఇది చాలా బాగుంది.
అవును. అవును. ఈ వర్క్ మనం చేపిచ్చాము.
మ్యాటి వర్క్ ఎంతవరకు ఉంటుందమ్మా ఈ శారీ?
అవును. ఇది మనకి 5,000 అలా పడుతది ఆంటీ. ఎంఆర్‌పీ వచ్చి 10,000. సో 6,000 అలా వస్తుంది.
అయ్యో, 6,000 మామూలుగా లేదు. ఒకసారి ఓపెన్ చేయమ్మా. బాగుందండి, చాలా చాలా బాగుంది. అంటే పట్టు చీరలు చాలా బాగున్నాయి. బట్ పట్టు చీరలు ఏంటంటే మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోండి. స్టోర్కి రండి, బండ్లగూడ జాగీర్ సన్ సిటీ. నాగోల్ దగ్గర బండ్లగూడ కాదు, గుర్తుపెట్టుకోండి, బండ్లగూడ జాగీర్ సన్ సిటీ.
<laughs>
ఇది మనకి 6,000 ఆ రేంజ్లో వస్తుందండి. ఏమైనా ఉందా చీర?
ఇది మీ పర్సనల్ టేస్ట్ కాబట్టి నేను ఇంకా ఎక్కువ డిస్కౌంట్ ఇస్తున్నాను. మీకు నచ్చే టైప్ సారీ కాబట్టి దీని మీద మాత్రమే.
అమ్మా అసలు ఇదిగో ఇక్కడ మ్యాటీ వర్క్కి బోల్డ్ అవుతుంది కదమ్మా.
అవును. చాలా ఎక్స్‌పెన్సివ్ ఆంటీ.
చాలా బాగుంది. ఇప్పుడు ఈ శారీస్ అన్ని అటువంటి అయిపోయినా
అందులోనే మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది.
బా, కలర్స్ ఏమైనా ఎంత బాగున్నాయి అసలు.
చాలా బాగున్నాయండి. 2 కలర్స్ కూడా చాలా బాగున్నాయి శారీస్. ఆ తర్వాత ఇవి కూడా ఒకసారి తీద్దాం.
ఇవి చినియా పట్టూస్ ఆంటీ. ఇది ఆల్రెడీ కస్టమర్స్ బుక్ చేసేసుకున్న సారీ, బట్ ఇంకా తీసుకోలేదు.
చేసేసుకున్నారు. చూసారా, నేను లేట్ రావడం వలన, ఈ అమ్మాయి వేరే యూట్యూబర్తో చేయించేయటం వలన ఆన్లైన్లో బుక్ చేసేసుకున్నారట. మనకేమో కొత్త స్టాక్ అయిపోతుంది. ఇవి ఇచ్చామంటే ఊరుకునేది లేదు, మా వాళ్ళకే ఇవ్వాలి.
ఆంటీ అవైలబుల్ లేరండి. అయ్యయ్యో! మీ వాళ్ళకే. ఇది raw mango sari aunty. Pure raw mango.
రామ్యాంగో కూడా చాలా బాగుంది నిజంగా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో అవునండి.
మెటీరియల్ కూడా చాలా బాగుందమ్మా. చినియా ఎంత నుంచి ఉన్నాయి?
చినియా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 5900 పడుతుంది ఆంటీ.
నా చక్కటి తక్కువ రేట్లు చెప్తుందండి అమ్మాయి, వినటానికి కూడా చాలా బాగుంది.
ప్యూర్ చినియాస్ కాబట్టి. <laughs>
రా మ్యాంగో
రా మ్యాంగో ఎంఆర్‌పీ వచ్చి 15+ ఉంది ఆంటీ. డిస్కౌంట్ తర్వాత 13 చేంజ్‌లో వస్తుంది.
అదే వస్తుంది, కరెక్ట్గానే ఉన్నాయి.
హా!
ఇవి మనకి రా మ్యాంగో చినియా పట్టు.
ఆ! రా మ్యాంగో, చినియా మిక్స్ ఉన్నాయి.
మీరు చక్కగా స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు. బ్లౌజ్ మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు.
అవును. అవును.
కానీ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి.
అంటే 80% కళ్ళని అట్రాక్ట్ చేసేది మనకి కలర్ కాబట్టి మేము దాని మీద చాలా కాన్సంట్రేషన్ తీసుకున్నాం ఆంటీ.
కలర్ తెలిసిపోతుంది టేస్ట్. పట్టు చీరలే కావచ్చు, మనకి చినియా పట్టు ఇవే కావచ్చు, టేస్ట్ తెలుస్తుంది.
అవును. అవును.
ఇక ఈ శారీస్కి వెళ్దాం.
ఇవి సింగిల్ వార్ప్ పట్టూస్ ఆంటీ. ప్యూర్ అని చెప్పం మేము.
అది
బయట చెప్పినట్టుగా ప్యూర్ అని చెప్పి మేము కస్టమర్స్‌కి బ్లఫ్ చేయాలనుకోవట్లేదు. సింగిల్ వార్ప్ పట్టు. కాకపోతే ఒరిజినల్ పట్టుస్‌కి ఏమాత్రం తీసిపోదు.
అలా ఉంది కదా, చాలా బాగుంది, చాలా బాగుంది.
డెఫినెట్‌గా. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మాకు ఫాస్ట్ మూవింగ్ ఆంటీ ఇవి.
ఎంతవరకు ఉందమ్మా అది?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 5300 అలా పడుతుంది ఆంటీ.
అచ్చా, కానీ చాలా బాగుంది కదా, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా.
చాలా బాగా. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది అయితే డిజైనర్ పీస్ ఆంటీ.
వావ్, దీనికి బ్లౌజ్ కొంచెం హైలైట్ చేస్తే ఇది చాలా అసలు మనకి చాలా బాగుంది.
ప్లేన్ వస్తుంది. దానికి మంచి అవును. అవును. చాలా ఎలిగెంట్‌గా ఉంటుంది.
మనం పట్టు చీరల దగ్గర అయిపోతే ఈ అమ్మాయి మిగతా టేస్ట్ అర్థం చేసుకోలేం. మీరు ఇప్పుడు వీటిల్లో ఏది కావాలన్నా మీరు వీడియో కాల్ ద్వారా చూసుకోవచ్చండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మీ బ్లౌజ్ కానీ మీరు పెళ్ళికి అమ్మాయికి కావాల్సినట్టుగా వాళ్ళు చక్కగా డిజైన్ చేసిస్తారు. అందుకే ఇంత దూరం నేను రావడానికి గల కారణం. మనం ఒక చోట చీర తీసుకున్నామంటే ఇంకా అక్కడే మనకి బ్లౌజ్ డిజైనింగ్ కూడా అయిపోవాలి.
అవును. అవునండి.
అది హాయి కదమ్మా.
పైగా ఈ ఏరియాలో డిజైనర్ స్టోర్ అనేది ఇప్పటివరకు లేదంటీ.
లేదు, అవును,
మేమే ఫస్ట్ స్టార్ట్ చేసాం. కొంచెం మార్కెట్ రీసెర్చ్ అదంతా చేసుకొని, ఇక్కడ వాళ్ళు ఎందుకు ఎక్కడో బంజారా హిల్స్ అటు సైడ్ వెళ్ళాలి. అదే క్వాలిటీ ఇక్కడ ఇవ్వచ్చు కదా!
అసలు వద్దండి బాబు, కలర్స్ అదిరిపోయాయి అసలు, ఎంత బాగున్నాయో.
అనేది.
Next rack.
Next మనకివి మంగళగిరి పట్టూస్ ఆంటీ.
ఓకే,
ప్యూర్ పట్టు బై పట్టు. పట్టు బై కాటన్ అయితే కొంచెం వేరే ప్రైజింగ్ ఉంటది. ఇవి ప్యూర్.
ప్యూర్ తెలుస్తుంది.
చాలా సాఫ్ట్ ఉంటాయి. షైన్ ఉంటుంది మంచిగా.
డిజిటల్ ప్రింట్స్ తోటి వచ్చాయి.
డిజిటల్ ప్రింట్స్ ఆంటీ.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 6+ పడుతుంది ఆంటీ. ఎంఆర్‌పీ వచ్చి 7, 8.
బాగుంది అసలు. కలర్స్ అమ్మా, కలర్స్ చాలా చాలా బాగున్నాయి అసలు. అంటే రేర్గా దొరికే కాంబినేషన్స్.
అవును.
నేను సాధారణంగా ఎరుపు, ఆకుపచ్చ, పసుపులు అలా చూస్తూ ఉంటాం.
వెరీ రేర్ కాంబినేషన్.
అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ప్రతి దాంట్లో మనం నేను దగ్గరుండి నాకు పర్టికులర్ కలర్ కావాలి అని కొన్ని మనం ఓన్ డిజైన్స్ ఇచ్చి చేపించుకున్నవి ఉన్నాయి.
ఓకే.
అన్నీ నా ఓన్ అని చెప్పను. ఒక 10 సారీస్లో డెఫినెట్గా 2-3 మన ఓన్ డిజైన్స్ ఉంటాయి.
అచ్చా, ఎందుకంటే ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు డిజైన్ చేయించుకుంటావు.
అవును. అవును. అవును.
నెక్స్ట్ మనకి ఈ శారీస్ ఏమి వస్తాయమ్మా?
ఇవి కూడా సెమీ పట్టూసే ఆంటీ.
కానీ పట్టులా ఉంది,
కానీ రియల్ పట్టులా ఉంటుంది.
ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
మనకి మనకిప్పుడు దసరాలో అమ్మవారికి పెట్టుకోవటానికి కానీ, అలా ఎవరికన్నా పెట్టుబడులకి ఇవ్వటానికి చాలా బాగుంటుంది.
బతుకమ్మ చక్కగా అట్లా కట్టుకోవడానికి. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 3400 పడుతుంది ఆంటీ.
చాలా బాగుంది కదా అసలు.
యాహ్!
3400, 35 అట్లా ఉందండి. చక్కగా బ్లౌజ్ దీన్ని మంచిగా అమ్మాయితో డిజైన్ చేయించుకుంటే ఇక ప్యూర్ పక్కన అసలు ఎందుకు పనికిరాదు, అంత బాగుంది.
<laughs> నిజంగా. వీడియో కాల్‌లో అయితే ఆర్ మన వీడియోలో అయినా ఏది ఒరిజినల్, ఏది సెమీ అన్న అర్థం కూడా కాదు. ఎందుకంటే ఎగ్జాక్ట్‌లీ.
చాలా బాగుంది, క్వాలిటీ మంచిది తీసుకొచ్చాం.
ఎగ్జాక్ట్‌లీ.
నెక్స్ట్ అమ్మ ఇది
ఇవి 2 మాత్రం ఎక్స్‌క్లూజివ్ గద్వాల్స్ ఉన్నాయి ఆంటీ మన దగ్గర.
గద్వాల్. ఓకే,
గద్వాల్స్ కూడా అసలు మన దగ్గరున్నాయి కంచి పట్టుకి ఏమాత్రం తగ్గవు.
ఓ
మంచి ఇంట్రికేట్ పళ్ళు వస్తుంది.
ప్యూర్ బాగున్నాయి.
మనకి ఇక్కడ చూసినట్టయితే తెలిసిపోతుంది ఆంటీ అది ప్యూర్ హ్యాండ్లూమా కాదా అని.
అవును, ఇటు వేస్తే మనకి డిజైన్ బాగా కనిపిస్తుంది.
యాహ్! ఇలా.
గద్వాల్ మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
గద్వాల్ వచ్చి మన దగ్గర 25,840 ఉందంటే దీని మీద 20% డిస్కౌంట్ ఉంది.
అచ్చా, ప్యూర్ గద్వాల్ మీద మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉందండి. గద్వాల్లో కూడా కలర్స్ ఉన్నాయి, మీరు తను అడిగితే వీడియో కాల్లో చూపిస్తుంది గద్వాల్.
ఇది ఒక కలర్.
నెక్స్ట్ బెనారస్ పట్టు.
ఇవి ప్యూర్ బనారస్ అంటే నేను మీ వీడియో చూసాను, మీరు రీసెంట్‌గా బనారస్ వెళ్ళారు.
<laughs>
మీరే చెప్పాలి ఇవి క్వాలిటీ ఎలా ఉన్నాయి అని.
బాగుందమ్మా, క్వాలిటీ తెలుస్తోంది, చాలా బాగుంది.
అండ్ మంచి కాంట్రాస్ట్ బార్డర్స్ ఇచ్చామంటే
అసలు అదే కలర్స్ నీ దగ్గర స్పెషల్.
రెగ్యులర్‌గా ఎప్పుడు కనిపించే కలర్స్ కాకుండా మంచి కాంట్రాస్ట్ వచ్చినాయి.
ఫ్యాషన్ డిజైనింగ్ చేయటం వల్ల ఏంటంటే ఆ కలర్ కాంబో తనకు బాగా తెలుస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, అసలు బార్డర్ ఎంత బాగుందో కదా.
అవునవును. అవును.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవి మనకి ఎంఆర్పి వచ్చి 28,497 అంటే బెనారస్ మీద వరకు 20% డిస్కౌంట్ ఉంది.
20% డిస్కౌంట్.
ఎస్. ఎందుకంటే మనం అన్నీ ఆల్మోస్ట్ వీవర్ ప్రైజెస్ మీద వెరీ మినిమం మార్జిన్.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఈ పైన ఏమి వస్తాయమ్మా ఇవి?
ఇవి వెంకటగిరి పట్టూజా అండి.
వెంకటగిరి పట్టు
అంటే కొంచెం పెద్దవాళ్ళకు కూడా.
పెద్దవాళ్ళకి. Harika Reddy designer studio, Bandlaguda Jagir, Sun City కదా.
అవును. Yes.
నిజంగా తను అంటే మామూలుగా అందరం కూడా బాగా తీసుకొస్తాం చీరల బిజినెస్ అన్నప్పుడు, కాదని అన్ను. ఫ్యాషన్ డిజైనింగ్లో గ్రాడ్యుయేషన్ చేసి ఒక 6 years పెద్ద పెద్ద వాటి దగ్గర వర్క్ చేసి ఆ అనుభవంతో స్టోర్ స్టార్ట్ చేయడం కదా. కలర్ కాంబినేషన్స్ చూడండి, నిజంగా ఏ చీరకు ఆ చీర అమ్మలు, ఏ చీరకు ఆ చీర తీసేసుకుందాం అన్నట్టుగా ఉన్నాయి, అంత బాగున్నాయి.
Thank you aunty. Thank you.
ఇది వెంకటగిరి పెద్దవారికి.
ఇవి వెంకటగిరి కాటన్స్ అంటే కొంచెం ఏజ్డ్ పీపుల్కి ఎవరికైనా చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
బాగుంది
ఇవి కూడా హ్యాండ్లూమ్సే. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి, మంచి కలర్ ప్యాలెట్ ఉంది.
బాగుంది. అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కదా.
ఎవరికి కావాలన్నా మనం పిక్చర్స్.
ఎంతవరకు ధర ఉంటాయి?
ఇవి 3400 aunty, but after discount 2800కి వస్తుంది.
ఎంత బాగుందో. దసరాల్లో ఇంట్లో ఉన్న పెద్దవారికండి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. చక్కగా కలర్స్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ శారీ అమ్మా,
ఇవి pure dola silks aunty,
pure dola silk.
చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్,
ఫ్యాబ్రిక్ బాగుందే కదా, చాలా బాగుంది.
మంచి ఫ్లోరల్ ప్రింట్స్, మంచి బ్రైట్ కలర్స్తో వస్తాయి.
చాలా బాగుంది శారీ.
ఇందులో మన దగ్గర ఒక 10 పీసెస్ ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్. ఎవరికి కావాలన్నా ఇది ఎంఆర్పి వచ్చి 4700 అలా ఉందంటే, ఆఫ్టర్ డిస్కౌంట్ 3500 అలా పడుతుంది
ఎంతవరకు ఉన్నాయి ఇవి? 35. సూపర్గా ఉన్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. 2-3 కలర్స్ వేసాయమ్మా, ఎందుకంటే మా వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతాయి, నాకు అర్థమైపోయింది.
డెఫినెట్గా. ఎస్ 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 ఇది కూడా బుక్డ్ ఆంటీ.
చాలా బాగుంది.
ఇది ఒక కలర్, కొంచెం డిజైన్ వేరియేషన్ అయితే వస్తుంది.
అంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
అవునవును,
ఫ్యాబ్రిక్ మామూలు డోలా సిల్క్లా కాదండి. అసలు ఈ బ్లాక్ చూడండి డిజైన్ ఎంత బాగుందో. మనకి 4000 బిలోలో మంచి శారీ అలా కట్టుకుని మనం జర్నీ చేయడానికి దానికి ఆ కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఇది కొంచెం design variation.
చాలా బాగా సెలెక్ట్ చేసావు చీరలు, చాలా బాగుంది.
Thank you aunty, thank you so much.
next వచ్చేదమ్మా.
నెక్స్ట్ ఇది ఒక్కటి మధుబని సిల్క్ ఉందా ఆంటీ మన దగ్గర, గంగా జమున బార్డర్ స్టైల్లో ట్రైబల్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
ఇది ఒక్కటి ఉంది ఈ పీస్, అన్ని మిగిలిన సోల్డ్ అవుట్ అయిపోయింది ఆంటీ,
అచ్చా, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తెప్పిస్తారు.
తెప్పిస్తాం. ఇవి fancy tussars, digital fancy tussars, 2200 ఆ రేంజ్ పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
fancy tussar. కానీ ఇంత మంచి మెటీరియల్ ఎక్కడ దొరికిందమ్మా, చాలా బాగుంది.
మనం డైరెక్ట్ వీవర్స్ ఫ్యాక్టరీస్ నుంచే తీసుకున్నాం అంటే, సో మనకి ప్రైసింగ్ కూడా
ప్రతి చీరలో కూడా 2-3 రకాల క్వాలిటీలు ఉన్నాయంటే నేను చెప్తూ ఉంటాను చాలాసార్లు. అనడానికి అన్ని ఫ్యాన్సీ టస్సరే, కానీ అందులో బెస్ట్ ఉంటుంది, సెకండ్ ఉంటుంది, ప్రీమియం ఉంటుంది, అట్లా
ఎగ్జాక్ట్లీ. బంగారంలోనే 4-5 రకాల క్యారెట్స్ అని క్వాలిటీ ఉంది, చీరల్లో ఎందుకు రాదా అంటే డెఫినెట్గా వస్తుంది.
కదా. చాలా బాగుందండి. మీకు చక్కగా తక్కువ ధరలో 2400లో వచ్చేస్తుంది.
400 ఎంఆర్పి అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ఉంది, ఇంకా 2200 చేంజ్లో వస్తుంది.
కొత్త స్టోర్ వలన మనకి ఇంత డిస్కౌంట్ అండి.
మీ సబ్స్క్రైబర్స్కి స్పెసిఫిక్ గివ్ అవే కూడా ఉంది, అది మనం లాస్ట్లో అనౌన్స్ చేద్దాం.
నెక్స్ట్. ఓకే,
ఇవి ప్యూర్ తస్సర్స్ ఆంటీ, ఇవన్నీ silk mark certified pure tussars.
అచ్చా, చాలా బాగుంది సార్. ఇవి ఎంత నుంచి ఉన్నాయి ప్యూర్ టసర్?
ఇవి ఎంఆర్పి వచ్చి 9000 చేంజ్ ఉందా అంటే, ఆఫ్టర్ డిస్కౌంట్ 757 ఆ ప్రైస్లో వస్తుంది.
అట్లా ఉంటాయి. ఓకే, మీకు ప్యూర్ టసర్ కూడా ఉందండి. నన్ను అడిగితే సెమీ టసర్ ఇంకా బాగుంది, చాలా బాగుంది.
ఇది మంచి ప్రింట్ ఆంటీ.
ప్యూర్ టసర్లో మంచి డిజైన్స్ ఉన్నాయి. అంటే మీరు హారికా రెడ్డి దగ్గర క్లాస్ డిజైన్స్ కోరుకుంటే ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసేయచ్చండి, చాలా బాగున్నాయి.
అవును,
నెక్స్ట్ అమ్ములు ఇవన్నీ వచ్చాయి. ఈ నెక్స్ట్ శారీస్.
ఇవి సెమీస్ ఆంటీ, అంటే మనం అన్ని కస్టమర్స్ని సాటిస్ఫై చేసేలాగా సెమీస్ తీసుకున్నాం కొన్ని.
అవును, 1-2 సార్లు కట్టుకుని తర్వాత హాఫ్ శారీ లాగా
అవును, ఏది ప్యూర్ అయితే అది ప్యూర్ అని చెప్తాం, ఏది సెమీ అయితే అది సెమీ అని డెఫినెట్గా కస్టమర్కి ఆ ఐడియా చెప్తాం మేము.
చెప్తారు. ఓకే, ఇవి ఎంతవరకు ఉంటాయి?
ఇది వచ్చేసి మనకి 2630 రూపీస్ ఆంటీ, డిస్కౌంట్ ఉంటుంది. ఫ్యాన్సీ అన్నిటి మీద 10 to 15 వరకు ఉంది.
చాలా బాగుంది, చాలా బాగున్నాయి. చక్కగా ఇప్పుడు దసరాల్లో కట్టుకున్నా కూడా పట్టు చీరలా ఉంటుంది.
అవునవును, ఇప్పుడు ఎక్కువ సారీస్ని రిపీట్ చేయడానికి కూడా ఇష్టపడని వాళ్ళకి పర్ఫెక్ట్
అవును, బ్లౌజ్ అండి ముఖ్యంగా ఇక్కడ మీరు అన్ని రెడీ చేయించేసుకోవచ్చు. మగ్గం వర్క్ లేకపోతే ఎంబ్రాయిడరీ వర్క్ మీ ఇష్టం. మీరు అన్నీ కూడా హారికా రెడ్డి తోటి మాట్లాడితే తన చక్కటి సలహాలు ఇస్తుంది, ఎలా డిజైన్ చేసుకోవాలనేది కూడా చెప్తుంది. ఆ అబ్బాయి అలా వద్దు మాకు నచ్చింది అంటారా, అది కూడా చేసి పెడుతుంది.
తప్పకుండా చేస్తాము.
నెక్స్ట్ ఇవన్నీ ఫ్యాన్సీ వస్తాయి.
ఇవన్నీ ఫ్యాన్సీ ఆంటీ.
ఓకే ఓకే,
మన దగ్గర 2 పీసెస్ ప్యూర్ ఆర్గెన్జా ఉన్నాయి. చాలా light weight and body hugging aunty.
Okay, organza ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది వచ్చి మనకి 4200 చేంజ్లో ఉంది.
బాగుంది. ఆర్గంజాలో డిజిటల్ ప్రింట్ బాగుంది.
ఎస్, ఫ్యాన్సీ రేంజ్ అన్నిటి మీద మనకి 10 to 15% వరకు డిస్కౌంట్ ఉంది అంటే.
అచ్చా,
పట్టూస్ మీద మీ సబ్స్క్రైబర్స్కి అప్ టు 25% వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఓకే.
ఇది fancy silk Kotas, very light weight aunty అసలు.
Silk Kota బాగుంది. చక్కగా చిన్న లేస్ బార్డర్ ఇచ్చారు. ఎంత నుంచి ఉన్నాయమ్మా?
ఇది 2185 రూపీస్ ఆంటీ.
అచ్చా,
ఇందులోనే కలర్స్ ఉన్నాయి.
అసలు ఎంత బాగున్నాయండి. ఆఫీస్ వర్క్ చేసేవారికి భలే ఉంటాయి శారీస్, చాలా బాగున్నాయి.
అవును, చాలా కంఫర్టబుల్ ఆంటీ.
ఇంకా నెక్స్ట్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వస్తాయి.
ఇవన్నీ మన క్యాజువల్ సెక్షన్ ఆంటీ.
అసలు మీ స్టోర్లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
500 నుంచి ఉందండి. 500 నుంచి.
500 నుంచి ఉన్నాయి. ఓకే, మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. వీలైతే స్టోర్నే విజిట్ చేయండి. దగ్గర ఉన్న వారు మన సబ్స్క్రైబర్లు ఎవరైనా కూడా. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. స్టోరే ఇంత అందంగా ఉంటే దాన్ని మించి ఉన్నాయండి చీరలు. ఎంతో బాగున్నాయో, దేనికదే చాలా చాలా బాగున్నాయి, నీ టేస్ట్కి తగినట్టుగా.
Thank you aunty.
Harika Reddy designer studio అండి. మనకి
Guda Jagir, Bandlaguda Jagir.
Bandlaguda Jagir sun city. Nagole దగ్గర బండ్లగూడ కాస్తుమా, అక్కడికి వెళ్ళకండి. Bandlaguda Jagir sun city.
Doubt ఉంటే మా నెంబర్ కాల్ చేయొచ్చు, మేము గైడ్ చేస్తాము.
అంతే, నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు కాల్ చేయండి. ఇవన్నీ ఏంటమ్మా?
ఇవన్నీ క్యాజువల్ వేర్ ఆంటీ. 500 నుంచి మనకి 2500, 3000 వరకు ఉన్నాయి.
అచ్చా, బాగున్నాయి.
ఇవి hand painted saris, oil painting వస్తుంది మనకి.
అచ్చా, మీలాంటి పిల్లలకి చాలా బాగుంటుంది కదా,
ఎస్, ఫేర్వెల్ టైమ్స్కి అలా ఎవరైనా కట్టుకోవాలనుకుంటే సింపుల్ పెయింటింగ్ సారీస్ ఇవన్నీ.
కట్టుకోవచ్చు. అచ్చా,
అందులో మనకి కలర్స్ ఉన్నాయి.
కావాలంటే దీని బ్లౌజ్ మీ దగ్గర డిజైన్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది.
అవును, మనం మంచి డిజైనర్ బ్లౌజెస్తో పేరప్ చేస్తాం.
ఎంతవరకు ఉంది ఇది? 2020 రూపీస్.
దాని మీద 10% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే,
ఇవి Kota digital print with embroidery వస్తుంది అంటే ఫ్యాన్సీ కోటాస్.
బాగుంది ఈ శారీ కూడా.
వీటి ప్రతి సారీలో క్యాజువల్స్లో మన దగ్గర కలర్ చార్ట్ అవైలబుల్ ఉంటుంది.
అచ్చా, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు అండి. ఇక్కడ 500 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇవి చందేరి కాటన్స్ ఆంటీ. ఇది మనకి 1100 ఆ ప్రైస్ రేంజ్.
కానీ మెటీరియల్ బాగుందండి, ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, క్వాలిటీ. ఆ సెమీ టసరే కావచ్చు, చందేరి కావచ్చు, ఇంకా పట్టు అయితే చాలా బాగున్నాయి. పట్టు మీకు నచ్చింది తీసుకుని మీరు ఇక్కడే డిజైన్ బ్లౌజ్ చేయించుకుంటాను అన్నీ అనుకుంటే కనుక nagasree diaries తరఫు నుంచి పట్టు చీరల మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. మన ఛానల్ పేరు చెప్పండి. మరి తర్వాత అమ్మాయి టేస్ట్ డ్రెస్సెస్.
డ్రెస్సెస్
ఓకే, ఇవన్నీ ఇందాక నుంచి నా కళ్ళు లాగేస్తున్నాయి.
<laughs> ఇవి అన్ని hand painted cotton dress materials aunty.
అచ్చా, dupatta వచ్చి షిఫాన్ వస్తుంది.
Top, pant and chiffon dupatta. అవును, ఇవి మనకి 2400 ఆ ప్రైస్ రేంజ్లో ఉందండి.
ఓకే, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా ఇవి? చాలా బాగున్నాయి, కూల్గా కదా.
అవునవును,
నీలాగే ఆ అమ్మాయిలాగే కూల్గా ఉన్నాయండి డ్రెస్సెస్.
<laughs> Thank you so much.
ఈ డ్రెస్సెస్ అమ్మా
ఇందులో మనకి మిక్స్ ఉన్నాయి ఆంటీ. మంగళగిరీస్ కూడా ఉన్నాయి. డిజిటల్ మంగళగిరి టాప్ వచ్చి ప్లెయిన్ దుపట్టా వస్తుంది.
ఓకే, ప్యూర్ పట్టు బాగుంది.
ప్యూర్ పట్టు బై పట్టు.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి వచ్చి 5000 అలా ఉన్నాయి ఆంటీ. 10% డిస్కౌంట్ ఉంది డ్రెస్ మెటీరియల్స్ మీద కూడా.
మీరు సెలెక్ట్ చేసుకోండి, ఇక్కడే మెజర్మెంట్స్ పంపించేసి స్టిచ్ చేయించేసుకోండి మీకు నచ్చిన మోడల్లో. లేదా అమ్మాయి సజెషన్ అడిగినా కూడా చెప్తుంది. చక్కగా కొరియర్ ద్వారా తెప్పించేసుకోండి. దూరంగా ఉన్న పిల్లలకి ఇది ఒక బెస్ట్ ప్లేస్. నేను మళ్ళీ మీకు పరిచయం చేస్తున్నాను, డిజైనర్ స్టూడియో. నేను ఇంత దూరం వచ్చాను అంటేనే ఇక్కడ ఏదైనా క్వాలిటీ ఉంటేనే వస్తాను, మీ అందరికీ తెలుసు కదా. నెక్స్ట్
ఇది కూడా మంచి హ్యాండ్ పెయింటెడ్ జార్జెట్ ఆంటీ.
ఎంత బాగుందో అసలు కదా,
షినాన్ జార్జెట్ మీద హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
మళ్ళీ వర్క్ చేశారు.
ఎస్. అండ్ దుపట్టా మంచి ఆర్గన్జా హ్యాండ్ పెయింట్ చేసి స్కాలప్ ఎడ్జింగ్ వస్తుంది.
కూల్గా ఉంది డ్రెస్.
అవును అవును.
ఇది ఎంత ఉంటుందమ్మా?
ఇవి మనకి 5500 ఆ ప్రైస్లో ఉన్నాయి.
అచ్చా, ప్యూర్ వస్తుందండి ఫ్యాబ్రిక్ కూడా.
ప్యూర్.
ఇవి కూడా బాగున్నాయి,
ఇవి అజ్రక్ ప్రింట్స్ ఆంటీ.
హజ్రక్ ప్రింట్ తోటి
టాప్ అండ్ బాటమ్ వస్తుంది. ఆర్గానిక్ కలర్స్తో చేసిన ఆర్గానిక్ బ్లాక్ ప్రింట్స్.
ఆర్గానిక్ కలర్స్, అంటే అలా కూల్గా డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయి.
అవును.
ఇవి కూడా మనకి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి కూడా అంతే ఆంటీ. మన దగ్గర అన్ని 2500 నుంచి 5000 వరకు ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్.
చాలా బాగుందండి అజ్రక్ ప్రింట్లో మెటీరియల్ కూడా చాలా బాగుంది.
అవునవును. మంచి హెవీ వెయిట్ ఉంటుంది. దాంతోనే మనకు తెలిసిపోతుంది అది ఎంత ఫైన్ క్వాలిటీ అని.
అవును, ఇది కోట, అంటే లేదంటూ లేదు, అన్నీ ఉన్నాయి.
కోటా దుపట్టా, టాప్ అండ్ బాటమ్. అవును.
చాలా బాగుందండి. నెక్స్ట్ కొన్ని రెడీమేడ్గా తయారైనవి కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇవన్నీ ఏంటమ్మా?
ఇవి అన్నీ మనం మన వర్క్షాప్లో స్టిచ్ చేయించిన కాటన్ కుర్తీ సెట్స్ అంటే.
అచ్చా, మీ దగ్గరే.
Yes, top and pant వస్తుంది.
అచ్చా, సైజెస్ ఎలా?
సైజెస్ అందరూ అయితే జనరల్గా స్మాల్ టు మీడియం పెడతారు. మనం స్టాండర్డే ఎక్సెల్ పెడతాం.
XL.
Ready to wear up to XXL వరకు. లోపల 4 ఇంచెస్ మార్జిన్ ఉంటుంది ప్రతి పీస్కి.
ఆహా,
ఆల్ట్రేషన్ కూడా కావాలన్నా చేసుకోవచ్చు.
అచ్చా, ఇప్పుడు ప్రస్తుతం రెడీ ఉన్నాయి.
ఇందులోనే మనం డిఫరెంట్ ప్రింట్స్.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
అవును. ఇది సెట్ వచ్చి 4000 నుంచి 5500, 6, 7 వరకు ఉన్నాయంటే ఎంబ్రాయిడరీస్ని బట్టి.
కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
అవును.
కాటన్ కూడా ప్యూర్ కాటన్ అండి, 120 కాబట్టి. ఇది ఎంత బాగుందో కదా,
అవునండి. మంచి హెవీ క్వాలిటీ కాటన్.
కదా తెలిసిపోతాను.
అవును.
ఒక్క రెండు అలా తీసుకున్నామంటే పడుంటాయి.
అవునవును.
చాలా బాగుంది మోడల్.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కూల్ కలర్స్ తీసుకున్నాము.
ఇది కూడా బాగుంది. ఈ అమ్మాయి చాలాసార్లు చెప్పిందండి, టూర్కి వెళ్ళే ముందు వచ్చేస్తుంటే పట్టుపోయేదాన్ని, ఎంత బాగున్నాయో డ్రెస్సులు అసలు, చాలా బాగున్నాయిరా.
<laughs>
ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీ ఉంది, చాలా బాగుంది.
అవునవును. మనం ఫ్యాబ్రిక్ ఒకటి, కలర్ కాంబినేషన్ ఒకటి, క్వాలిటీ, ఈ మూడు మనకి మెయిన్ ప్రయారిటీ అంటే.
ఓకే,
ప్రైజింగ్, మార్జిన్ ఇవన్నీ అసలు మాకు సెకండరీ.
అచ్చా, అంటే కస్టమర్కి ఒక్కసారి మీ క్వాలిటీ అనేది అర్థమైతే మళ్ళీ మళ్ళీ మా సహాయం అవసరం లేదు.
అవి ఉంటే ఆటోమేటిక్గా ఉంటుంది. అవును. అవును. అవును.
అవును,
<chuckles> ఇంకా ఇవి వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్స్ ఆంటీ. కస్టమర్స్ ఎలా కావాలన్నా దానికి తగ్గట్టుగా మనం డిజైన్ చేయడానికి కొన్ని ఆప్షన్స్ కూడా పెట్టాము.
డిజైన్ చేసిస్తారు. అచ్చా, ఈ ఫ్యాబ్రిక్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఫ్యాబ్రిక్ పర్ మీటర్ 350 అలా ఉంది. ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే,
దాన్ని మనం స్టిచ్ చేసింది డిజైన్ని బట్టి ఛార్జెస్ ఉంటుంది.
అదే డిజైన్ బట్టి చార్జ్.
ఎస్.
ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి.
ఇందులో మిక్స్ డిజైన్స్ ఉన్నాయంటే ఇది లాంగ్ గౌన్.
వా, ఎంత బాగుంది కదా.
ఫేర్వెల్ పార్టీస్కైనా, మనకి కాక్టైల్ ఈవెంట్స్కైనా
ఓ, ఇప్పుడు ఇలా ఎవరైనా ఫ్యాబ్రిక్ తెచ్చుకుని స్టిచ్ చేయమన్నా చేస్తారా?
చేస్తాం ఆంటీ.
ఓకే,
అలా ఫ్యాబ్రిక్ వాళ్ళు ఇచ్చినా పర్లేదు, మమ్మల్ని తీసుకురమ్మన్నా వాళ్ళు ఏదన్నా డిజైన్ కాన్సెప్ట్ చెప్పినా మనం అలా కూడా చేస్తాం.
చేస్తారు. ఓకే, లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయండి. వైట్ కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. వావ్ కదా, పిల్లలకి భలే పార్టీస్కి చాలా బాగుంటాయి.
ఎస్, అవునా. ఇది లెహెంగా ఆంటీ.
అచ్చా, అది లెహంగా అది.
దుపట్టా, బ్లౌజ్ అండ్ మనం లెహెంగాలా అన్నా ట్రెడిషనల్గా చేసుకోవచ్చు.
ఒకవేళ ఎవరైనా ఇది తీసుకోవాలనుకుంటారు, ఇచ్చేస్తారా?
ఎస్, ఇవి ready to sale pieces aunty.
అచ్చా, ready to sale.
అవును.
ఇప్పుడు ఇవన్నీ కూడా వాళ్ళు తయారు చేసినవండి.
సింపుల్ కుర్తీస్ కొంచెం ఎంబ్రాయిడరీతో కావాలి, ఒక మంచి దుపట్టాతో పేర్ చేసుకొని ఈవెంట్కి వేసుకెళ్ళిపోయేలా ఉండాలి అనుకుంటే ఇదే ఆప్షన్స్.
సింపుల్గా ఉండాలి.
అవును
కానీ ఒకటి నేను గమనించింది ఏంటంటే ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ మెయింటైన్ చేశారు.
అవును.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ సిల్క్ కుర్తీస్ ఆంటీ. కొంచెం ఫ్యాబ్రిక్ కూడా మనం ఎక్స్పెన్సివ్గా తీసుకున్నాం, ఎందుకంటే ఒకేషన్స్ కూడా వేసుకెళ్ళటానికి తగ్గట్టు ఉండాలి కాబట్టి.
అచ్చా, అవును అవును. స్టోర్లో ఆల్మోస్ట్ చూపించానండి నేను మీకు. మీరు స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే నేను చెప్పడం కాదు, మీరు కూడా చూసి క్వాలిటీ నాకు మంచి కమెంట్ పెడితే ఆ అమ్మాయికి హెల్ప్ అవుతుంది, నాకు కూడా హెల్ప్ అవుతుంది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, గుర్తుపెట్టుకోండి. Harika Reddy designer studio, Bandlaguda Jagir, Sun City.
Sun City give away ఒకటి అనౌన్స్ చేద్దాం అనుకున్నాం కదా.
చెప్పమ్మా.
మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఎవరైతే 1000 people, first 1000 people follow అవుతారో వాళ్ళకి మనం 10 లక్కీ విన్నర్స్కి సిల్వర్ కాయిన్ అలాంగ్ విత్ ఒక క్యాజువల్ వేర్ సారీ పంపించడం జరుగుతుంది. జరుగుతుంది.
వావ్, చాలా బాగుంది. అయితే నేను ఆ ఇన్స్టా లింక్ కూడా నాకు ఇస్తే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు అలా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును అవును, నేను
ఒక బెస్ట్ స్టోర్ అయితే పరిచయం చేశానండి. బ్లౌజ్ డిజైనింగ్ కానీ డ్రెస్ డిజైనింగ్స్ కానీ ఇవన్నీ చూశారు కదా, మీరు ఇంకా పండగ చేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నా కూడా మీరు స్టోర్ని ఒక్కసారి విజిట్ చేయండి. లేదు మేము అంత దూరం రాలేము, మాకు ఆన్లైన్లో మేము తీసుకుంటామంటారా, చక్కగా వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు, వీడియో కాల్లో చూసుకోండి, మీకు నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోండి. నాకైతే బెస్ట్ స్టోర్ అనిపించిందండి. మీకు కూడా అనిపిస్తే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you Ramulu, all the best.
thank you aunty, thanks for coming aunty.